ఫిబ్రవరి పన్నెండు మాఘ పౌర్ణమి ఎలా పూజ చేస్తే లక్ష్మీదేవి ఆశీర్వాదం లభిస్తుంది? మాఘ పౌర్ణమి విశిష్టతలు ఈ వీడియోలో తెలుసుకుందాం. హిందూ మత విశ్వాసాల ప్రకారం మాఘ పౌర్ణమికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. ఈ పవిత్రమైన రోజున ఇంట్లో పూజ చేయడం వల్ల సకల శుభాలు కలుగుతాయని పండితులు చెబుతున్నారు. ప్రతి నెలలో వచ్చే పౌర్ణమి కంటే ఈ మాఘమాసంలో వచ్చే పౌర్ణమికి ఎంతో విశిష్టత ఉంటుంది. ఈ పవిత్రమైన పౌర్ణమి రోజున మహావిష్ణువును లక్ష్మీదేవిని పూజించాలి. ఈసారి మాఘ పౌర్ణమి రోజున ఎన్నో శుభయోగాలు ఏర్పడినాయి. ఈ శుభ గడియల్లో రాముడు కూడా జన్మించాడు. అందుకే ఈ నక్షత్రానికి మతపరంగా కూడా ఎంతో ప్రాముఖ్యత ఉందని పండితులు చెబుతున్నారు. ఈ యోగంలో ఎలాంటి పని ప్రారంభించినా ఖచ్చితంగా శుభ ఫలితాలను పొందుతారు. ఈ సందర్భంగా మాఘ పౌర్ణమి రోజున ఎలా పూజ చేయాలి, ప్రాముఖ్యతతో పాటు ఈ పౌర్ణమి ప్రత్యేకత ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా మన వీడియో ఎవరు చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. హిందూ క్యాలెండర్ ప్రకారం ఫిబ్రవరి పదకొండవ తేదీన సాయంత్రం ఆరు గంటల యాభై ఐదు నిమిషాలకు పౌర్ణమి గడియలు ప్రారంభమయ్యి ఫిబ్రవరి పన్నెండవ తేదీన సాయంత్రం ఏడు గంటల ఇరవై రెండు నిమిషాలకి పౌర్ణమి తిథి ముగుస్తుంది. కాబట్టి ఫిబ్రవరి పన్నెండు బుధవారం రోజున మాఘ పౌర్ణమిని జరుపుకోవాలి అని పండితులు నిర్ణయించారు. ఈ మాఘ పౌర్ణమి రోజున చేసే పూజలకు చాలా శక్తి ఉంటుంది. ఈ పౌర్ణమికి ఒక రోజు ముందే పూజ సామాగ్రి కొనుగోలు చేయాలి. పూజ సామాగ్రిలో ఐదు రకాల పండ్లు ఉండేలా చూసుకోండి. ఐదు రకాల పండ్లు కొనలేని వారు పూజలో నైవేద్యంగా చిన్న బెల్లం ముక్కను అయినా స్వామివారికి సమర్పించవచ్చు. ముఖ్యంగా ఈ పౌర్ణమి రోజున దేవుడిని గులాబీ పూలతో కానీ చామంతి పూలతో కానీ పూజించాలి. పౌర్ణమి రోజున ఉదయం కంటే ముందే నిద్రలేచి ఇంటిని పూజా గదిని శుభ్రపరచుకోవాలి. తర్వాత దేవుని ఫోటోలు శుభ్రం చేసి గంధం రాసి కుంకుమ బొట్లు పెట్టి గులాబీ పూలతో చామంతి పూలతో అలంకరించుకొని పూజను ప్రారంభించాలి. పూజ చేసే ముందు పూజా గదిలో ఒక్క రాగి చెంబు ఉంచి అందులో నిండుగా నీటిని పోసి ఆ చెంబును దేవుని ముందు పెట్టి పూజ ప్రారంభించండి. ఇలా చేయడం వల్ల మనం పూజ చేసేటప్పుడు పూజలో ఉండే శక్తి అంతా రాగి చెంబులో ఉన్న నీటిలోకి చేరుతుంది. కాబట్టి పూజ పూర్తయిన తర్వాత ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ రాగి చెంబులో ఉన్న నీటిని తీర్థంగా లాగా స్వీకరించాలి. ఈ తీర్థంలో భగవంతుని శక్తి ఉంటుంది కాబట్టి మీకు మంచి ఫలితాలను అందిస్తుంది. దైవ దేవతలు ప్రీతిపాత్రమైన నివాస స్థలంలో నీరు ఒకటి కాబట్టి మీ పూజ గదిలో రాగి చెంబులో నీటిని ఉంచి పెడితే మీకు ముక్కోటి దేవతల అనుగ్రహం కలుగుతుంది. మాఘ పౌర్ణమి శ్రీ మహావిష్ణువుకు అంకితం చేయబడింది అని విశ్వాసం ఉంది. రక్షించే విష్ణువు ప్రసన్నం చేసుకోవడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం పొందవచ్చు. విష్ణుదేవుడికి ఇష్టమైన వాటిలో పసుపు ఒకటి. మీ కష్టాలన్నీ త్వరగా తీరిపోవాలంటే మాఘ పౌర్ణమి రోజు పూజ చేసేటప్పుడు పసుపు అక్షింతలు చే చేతిలోకి తీసుకొని విష్ణు సహస్రనామాలు పాటించాలి.
మనస్ఫూర్తిగా విష్ణు సహస్రనామాలు పఠించిన తర్వాత అక్షింతలు మీ తలపై వేసుకోండి. ఇలా చేయడం వల్ల డబ్బు కష్టాలన్నీ వెంటనే తొలగిపోతాయి. అలాగే మీరు అనుకున్న పనులన్నీ అడ్డు ఆటంకాలు లేకుండా పూర్తవుతాయి. ఈ రోజున పూజ చేసేటప్పుడు పిండి ప్రమిదల్లో దీపారాధన చేయాలి. బియ్యం పిండితో ప్రమిదలు తయారు చేసి ఆ ప్రమిదలో ఆవు నెయ్యి పోసి ఐదు ఒత్తులతో దీపం వెలిగించాలి. పూజ పూర్తయిన తర్వాత దేవుడికి పెట్టిన నైవేద్యాన్ని అందరికీ పంచిపెట్టాలి. చివరిగా దేవుడికి హారతి ఇచ్చి ఐదు ప్రదక్షిణాలు చేసి నమస్కారం చేసుకొని పూజ ముగించాలి. ఈ మాఘ పౌర్ణమి రోజున స్నానం చేసే నీటిలో ఎర్రని పువ్వులతో వేసి స్నానం చేస్తే జాతక దోషాలన్నీ తొలగిపోతాయి. పూర్ణిమ రోజున ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ తలస్నానం చేసి ఇంట్లో పూజ చేసుకోవాలి. ఈ రోజున ఎర్రటి వస్త్రాలు ధరిస్తే చాలా మంచిది. ముఖ్యంగా ఈ రోజున విష్ణు సహస్రనామాలు పఠించాలి. ఈ రోజున ఎవరైతే ఇంట్లో దీపం వెలిగిస్తారో వారికి దేవుడు విష్ణుదేవుడు అనుగ్రహం కలుగుతుంది. అలాగే వారి పాపాలన్నీ వినాశనం అయ్యి మోక్ష ప్రాప్తి కలుగుతుంది అని పండితులు చెబుతున్నారు. పౌర్ణిమ రోజున ఉదయం ఇంట్లో పూజ చేసి సాయంత్రం ఇంటి గుమ్మం ముందు రెండు దీపాలను వెలిగించాలి. ఈ పౌర్ణిమ రోజున సాయంత్రం చేసే పూజకు చాలా శక్తి ఉంటుందని పండితులు చెబుతున్నారు. ఈ రెండు దీపాలలో ఒక దీపం విష్ణుదేవుడికి అంకితం, రెండవ దీపం లక్ష్మీదేవికి అంకితం. ఇలా పౌర్ణిమ రోజున సాయంత్రం సమయంలో ఎవరైతే ఇంటి ముందు దీపాలు వెలిగిస్తారో వారి ఇంట్లో లక్ష్మీదేవి తిష్ట వేసుకుని కూర్చుంటుంది. మీ ఇంట్లో తులసి మొక్క లేకపోతే ఈ మాఘ పౌర్ణమి రోజున ఇంటికి తులసి మొక్కను తెచ్చుకుంటే చాలా మంచిది. ఈ రోజున ఇంటికి తులసి మొక్కను తెచ్చుకుంటే లక్ష్మీదేవి మీ ఇంట్లోకి వస్తుంది అని పండితులు చెబుతున్నారు. తులసి మొక్క ఉన్నవారు ఈ పౌర్ణమి రోజున సాయంత్రం సమయంలో తులసి మొక్క దగ్గర ఒక్క నెయ్యి దీపం వెలిగించి ఐదు ప్రదక్షిణలు చేస్తే ముక్కోటి దేవతలు సంతోషించి లక్ష్మీదేవి అనుగ్రహం మీ కుటుంబం పైన ఎలవేళ ఉంటుంది. పురాణాల ప్రకారం మాఘమాసంలో వచ్చే పౌర్ణమి రోజున దేవతలందరూ తమ శక్తులన్నీ నదీ జలాల్లో ఉంచుతారని శాస్త్రాలు చెబుతున్నాయి. అందుకే ఈ రోజున నది స్నానం చేస్తే ఎంతో గొప్పది అని భావిస్తారు. అందుకే ఈ రోజున మీ ఇంటి దగ్గరలో ఉండే చెరువు కానీ, నది కానీ, బావు కానీ ఇలా దగ్గరలో ఉన్న దాని అందుబాటులో ఉన్నదాన్ని ఖచ్చితంగా మీకు మీరు స్నానం చేస్తే మీకు ముప్పై మూడు కోట్ల మంది దేవతల అనుగ్రహం లభిస్తుంది. నదిలో స్నానం చేయడం కుదరకపోతే మీరు స్నానం చేసే నీటిలో గంగా, గోదావరి, కావేరి ఇలా పుణ్యనదుల పేర్లను తలుచుకుంటూ స్నానం చేసి చేస్తే సరిపోతుంది. ముఖ్యంగా ఈ రోజున మీ ఇంటి ముందు శుభ్రంగా ఉండేలా చూసుకోవాలి. ఈ రోజున ఇంటి ముందు ఖచ్చితంగా అష్టదళ ముగ్గు వేసి మధ్యలో ఎర్రటి పుష్పాలు పెట్టాలి. ఎందుకంటే అష్టదళ ముగ్గులో ఉన్న ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. ఈ రోజు పాలు, పెరుగు, ఉప్పు వస్తువులను ఎవరికీ ఇవ్వకూడదు. పాలతో చేసిన స్వీట్ను అస్సలు కొనకూడదు. ఒకవేళ కొంటే మీ సంపద నష్టపో నష్టపోవడానికి దారితీస్తుందని. అలాగే ఈరోజు నలుపు రంగు బట్టలు ధరించకూడదు. ఈ రోజున నలుపు వస్త్రాలు ధరిస్తే మీ జాతకంలో దరిద్రాలు, అశుభాలు ఫలితాలు కలుగుతాయి. ముఖ్యంగా మాఘ పౌర్ణమి రోజున ఎర్రటి వస్త్రాలు, ఎర్రటి చందనం, ఎర్రని ఆకుకూరలు ఇలా ఏదైనా ఎర్రటి వస్తువులు పేదవారికి దానం చేస్తే కోటి జన్మల పుణ్యఫలం లభిస్తుందని విశ్వాసం. అలాగే జీవితాంతం అనారోగ్య సమస్యలతో లే ఉండేవారు లేకుండా ఉండాలంటే ఎవరైతే మానసికంగా ఇబ్బందులు ఎదుర్కొంటుంటారో అలాంటి వారు ఈ పౌర్ణమి రోజున గోవుకి పచ్చగడ్డిని తినిపించాలి. ఇలా చేస్తే ముక్కోటి దేవతల అనుగ్రహంతో మీ మానసిక ఇబ్బందులు అన్నీ తొలగిపోతాయి. గోమాతలు ముక్కోటి దేవతలు కొలువై ఉంటారు కాబట్టి పచ్చగడ్డిని తినిపియండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. ధన్యవాదములు.